ఈరోజు గ్రహబలం సామాన్యంగా ఉంది. కొంచెం పని ఒత్తిడి అధికంగా ఉండే అవకాశాలున్నాయి. తలపెట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. ఆర్థికంగా ధనం సమయానికి సర్దుబాటు అయినప్పటికీ ఖర్చులు విషయంలో జాగ్రత్త అవసరం. విలాసాలకు ధనం వృధా చేస్తారు. స్పెక్యులేషన్లు కలిసిరావు. ఉద్యోగులకు ఈ రోజు సామాన్యంగా ఉంది. అదృష్ట రంగు తెలుపు. అదృష్ట సంఖ్య 9. వృషభరాశి ఈ రోజు గ్రహబలం అనుకూలం. తలపెట్టిన పనులు సజావుగా సాగుతాయి. వ్యాపారులకు ధనలాభాలు కనిపిస్తున్నాయి. ఒక సెటిల్మెంట్ ద్వారా పెద్ద మొత్తంలో డబ్బు చేతికొచ్చే అవకాశాలున్నాయి. మీ మాటకు గౌరవం పెరుగుతుంది. రాజకీయ నాయకులకు ఈ రోజు అధిష్టానాలు నుండి ఒక శుభవార్త వినిపించే అవకాశాలున్నాయి. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లకు అనుకూలం. అమ్మవారి ఆరాధన మీకు శుభాలనిస్తుంది. అదృష్ట రంగు ఎరుపు. అదృష్ట సంఖ్య 3. మిథున రాశి ఈ రోజు మీకు చాలా అనుకూలంగా ఉంది. ఆదాయం విషయంలో మీకు అప్రయత్నంగా డబ్బు కలిసి వస్తుంది. వ్యాపారులకు తిరుగుండదు. దూర ప్రయాణాలు లాభిస్తాయి. దీర్ఘకాలిక ఒప్పందాలకు సరైన రోజు. మీ అంచనాలు ఫలిస్తాయి. ఉద్యోగాలకు చాలా శుభకాలం. ఎప్పటి నుండో ఎదురుచూస్తున్న ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వంటివి వచ్చే అవకాశాలున్నాయి. హనుమంతుడి ఆరాధన, శివాలయ దర్శనం మీకు మరిన్ని శుభాలనిస్తుంది. అదృష్ట రంగు పసుపు. అదృష్ట సంఖ్య 8. karkataka రాశి ఈ రోజు మీకు అంతగా అనుకూలంగా లేదు. అనవసర విషయాల్లో తలదూర్చవద్దు. వ్యాపారులకు ఆర్థికంగా లాభాలనైతే కళ్లజూస్తారు. ఉద్యోగులకు సామాన్యమైన రోజు. పెద్దగా చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండవు. పెట్టుబడులకు నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలమైన రోజు. నిత్యం శివారాధన మీకు శుభాలనిస్తుంది. అదృష్ట రంగు నారింజ. అదృష్ట సంఖ్య 1. ఈ రోజు మీకు చాలా అనుకూలంగా ఉంది. అనుకోని దారుల్లో ఆదాయ మార్గాలు కనిపిస్తున్నాయి. వ్యాపారులకు నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఉద్యోగులకు ప్రతిభకు తగ్గ గుర్తింపు లభిస్తుంది. ఒక పెద్ద వివాదం నుండి బయటపడి పెద్ద మొత్తంలో లాభపడతారు. బంగారాలు, భూములపై పెట్టుబడులు చేస్తారు. శివారాధన మీకు అనుకూలతలనిస్తుంది. శివాలయంలో ఆవునేతి దీపారాధన మీకు ఎన్నో శుభాలనిస్తుంది. అదృష్ట రంగు గులాబీ. అదృష్ట సంఖ్య 5. ఆ రాశి ఈ రోజు మీకు చాలా శుభకరమైన రోజు. వ్యాపారులకు ఒక కొత్త మార్గం కనిపిస్తుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కమిషన్ ఏజెంట్లకు, కాంట్రాక్టర్లకు చాలా మంచి రోజు. ఈ రోజు మీరు తలపెట్టిన కార్యాలు అనుకూలంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఉద్యోగులకు శుభకాలం. అనుకోని అవకాశాలు తలుపు తడతాయి. జారవిడుచుకోవద్దు. పెట్టుబడులకు అనుకూలమైన రోజు. విష్ణు సహస్రనామాల పారాయణ మీకు శుభాలనిస్తుంది. అదృష్ట రంగు తెలుపు. అదృష్ట సంఖ్య 9. ఆ రాశి ఈ రోజు మీకు అనుకూలంగా ఉంది. అయినప్పటికీ విపరీతమైన ఒత్తిడి మాత్రం విసిగిస్తుంది. వ్యాపారులకు శ్రమకు తగ్గ లాభాలు కనిపించవు. ఉద్యోగులకు ఈ రోజు మానసిక శ్రమ అధికంగా ఉంటుంది. మీ కష్టానికి ప్రతిఫలం మీకు రాకుండా ఎవ్వరికో వెళ్లడం మీకు బాధ కలిగిస్తుంది. అయితే మనోధైర్యంతో పరిస్థితులను ఎదుర్కొంటారు. అనవర విషయాల్లో తలదూర్చడం మంచిది కాదు. శివారాధన మీకు అనుకూలతలనిస్తుంది. అదృష్ట రంగు నలుపు. అదృష్ట సంఖ్య 4.
ఈ రోజు మీకు గ్రహబలం పాక్షికంగా అనుకూలం. ఈ రోజు పనులు మందకొడిగా సాగటంతో పాటు నిరాశాజనకంగా ఉండే అవకాశముంది. వృత్తి వ్యాపారాలు సాధారణంగా సాగుతాయి. పెద్దగా లాభసాటిగా ఉండే రోజు కాదు. ఉద్యోగాలకు పరీక్షాకాలం. శ్రద్ధగా పనిచేయండి. ఆఫీసు రాజకీయాల్లో తలదూర్చవద్దు. నిరుద్యోగులు నిరాశ తప్పదు. ఈ రోజు ఆ మహాశివుడి దర్శనం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు శుభాలనిస్తుంది. అదృష్ట రంగు బంగారు, అదృష్ట సంఖ్య 7. ధనురాశి. ఈ రోజు మీకు గ్రహబలం కొంతవరకు పర్వాలేదు. వ్యాపారులకు ఆలస్యంగా రోజు ప్రారంభమైన ధనలాభాలు కనిపిస్తాయి. ప్రైవేట్ ఉద్యోగులకు ఈ రోజు పెద్దగా చెప్పుకోదగ్గ రోజు కాదు. పని ఒత్తిడి ఎక్కువగా ఉంది, చికాకు తెప్పిస్తుంది. పనిపై శ్రద్ధ వహించండి. మానసికంగా ఆలోచనలు ఇబ్బంది పెడతాయి. నిత్యం హనుమంతుడి ఆరాధన మీకు చిక్కులు తొలగిస్తుంది. అదృష్ట రంగు తెలుపు, అదృష్ట సంఖ్య 11. ఈ రోజు మీకు చాలా అనుకూలమైన రోజు. ఏది తలుచుకుంటే అది జరుగుతుందా అన్నంత అనుకూలంగా రోజు సాగుతుంది. వ్యాపారులకు నూతన ఆదాయ మార్గాలు, కొత్త పెట్టుబడులకు అవకాశాలు కనిపిస్తాయి. కాంట్రాక్టర్లకు అనుకూలం. బిల్లులు సమయానికి పూర్తవుతాయి. రాజకీయ నాయకులకు, మీడియా, విద్యారంగాల్లో పనిచేసేవారికి చాలా మంచి కాలం. భూములు, ఆస్తులపై పెట్టుబడులు చేసే అవకాశముంది. నూతన వాహన యోగం కనిపిస్తుంది. నిత్యం గణపతి ఆరాధన మీకు గొప్ప శుభాలనిస్తుంది. అదృష్ట రంగు ఊదాదృష్ట సంఖ్య 10. కుంభరాశి. ఈ రోజు మీకు గ్రహబలం సామాన్యం. పరిస్థితులు అంతగా అనుకూలంగా లేవు. మానసిక ఒత్తిళ్లు అధికంగా ఉంటాయి. అప్పుల వారితో ఇబ్బందులు కలుగుతాయి. మీ మాటకు విలువ తగ్గుతుంది. గృహంలో అశాంతి వాతావరణం చికాకు కలిగిస్తుంది. వ్యాపారులకు అనుకూలమైన రోజు కాదు. డబ్బుకు ఇబ్బంది పడతారు. ఉద్యోగులకు సామాన్యమైన రోజు. ఈ రోజు మీరు నవగ్రహ ప్రదక్షిణాలు, శివునికి నేతి దీపాన్ని వెలిగించి ఆరాధించడం వల్ల చిక్కులు తొలగుతాయి. అదృష్ట రంగు పసుపు, అదృష్ట సంఖ్య 3. ఈ రోజు మీకు సామాన్యమైన రోజు. తలపెట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. వ్యాపారులకు ఈ రోజు ప్రారంభం అనుకూలంగా ఉండదు. రోజు పూర్తయ్యేసరికి పర్వాలేదనిపిస్తుంది. అన్ని వర్గాల వారికి శ్రమ మాత్రం అధికంగా ఉంటుంది. ఉద్యోగులకు ఈ రోజు ఆఫీసుల్లో వాతావరణం ఆశ్చర్యం కలిగిస్తుంది. మీ సహోద్యోగుల తీరు మీకు వేదన కలిగిస్తుంది. పనిపై శ్రద్ధ వహించి మౌనంగా ఉండటం శ్రేయస్కరం. శివారాధన మిమ్మల్ని అనేక ఇబ్బందుల నుండి బయటపడేస్తుంది. అదృష్ట రంగు లేత నీలమదృష్ట సంఖ్య 5.